హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మ్యాంగో ఈరోజు మేము ఈ పచ్చడితో పచ్చడి చేస్తున్నాము.
ఏం చేద్దాం? ఏం పచ్చడి?
ఆవకాయ పచ్చడి.
దీంతో ఆవకాయ బాగుంటుందా?
యమ్మీ యమ్మీ. చూసేది
ఫస్ట్ ఒక క్లాత్ తీసుకుని దీన్ని తుడుచుకోవాలి.
ఫస్ట్ మనమైతే ముందుగా మేము ఇక్కడ పెద్ద మిరపకాయలు యూస్ చేసాము. వన్ కేజీకి పడుతున్నాం కాబట్టి మంచిగా కడుక్కుని తడి లేకుండా ఒక కాటన్ క్లాత్తో తుడిచేసుకోవాలి. మిర్చి ఆవకాయకి ఎప్పుడు ఇలా పెద్ద సైజు మిరపకాయలే వాడాలి. ఎందుకంటే ఇలా పెద్ద సైజు మిరపకాయలు మనము మిర్చి బజ్జీ కూడా యూస్ చేస్తాము. అండ్ వీటిలో కొంచెం కారం తక్కువ ఉంటుంది. మనం ఆవకాయ పడుతున్నాం కాబట్టి ఇలా కొంచెం పెద్ద పీసెస్ ఉంటేనే బాగుంటుందని అలా పెద్ద సైజులో పీసెస్ అయితే కట్ చేసి పెట్టుకోండి. ఇంతకీ మేము లాస్ట్ టైం చేసిన Apple avakaya video మీరు చూసారా? ఒకవేళ చూడకపోతే వెళ్ళి ఆ వీడియో కూడా చూసేయండి. Apple avakaya కూడా చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు మేము మిర్చి ఆవకాయ ట్రై చేస్తున్నాం. తెలుగు వాళ్ళకి సీజన్తో సంబంధం లేకుండా పికిల్స్ ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటాము. ఎందుకంటే పికిల్స్ మన ఇళ్ళల్లో మస్ట్ అండ్ షుడ్గా రోజు డైలీ ఆ స్పైసీనెస్ మనకి తగలాల్సిందే.
ఇవి ఇప్పుడు దీంట్లో వేయి.
అమ్మయ్య, ఇంకా చూసావా?
ఖాళీ అయిపోయిందా? ఇదేంటి?
నిమ్మరసం పోయాలి ఇప్పుడు.
పోసే నీళ్ళు మెల్లిగా మెల్లిగా ఒలకుండా చుట్టూతా.
అసలు
దీంట్లో ఎన్ని నిమ్మరసం, ఎన్ని కాయలు నిమ్మరసం?
ఫోర్ కాయలు నిమ్మరసం.
ఫోర్ కాయలు తీసుకున్నావా? ఓకే, కలుపుతావా మరి?
ఓకే, కలుపుతా.
నీట్గా కలుపు, మొత్తం కలపాలి.
ఆవకాయ పట్టడమే పెద్ద ప్రాసెస్ అంటే అది కూడా మా భవిష్యత్తు అంత ఈజీ ఉండదు.
కారం ఒక పెద్ద గ్లాస్ కారమా?
ఓకే,
చూడు, చూపించు.
ఒక పెద్ద గ్లాస్ కారం.
కారం ఓకే, మొత్తం
ఓకేనా? ఓకేనా?
గట్టిగా చెప్పే.
ఓకే. ధనియాలు,
మెంతులు కొంచెం వేద్దామా?
మెంతులు కొంచెం వేద్దాము.
చాలు, కొంచెం
కొంచెం
చాలా
అమ్మ అమ్మ
అంత వేసే. కొంచెం తక్కువ కారం కంటే కొంచెం తక్కువ ఆవుపిండి. ఇప్పుడు సగమే హాఫ్ గ్లాస్ ఉప్పు.
ఓకేనా?
ఉప్పు మనం చూసుకుని వేసుకోవచ్చు.
ఓకేనా?
ఏమేమి ఆవకాయలు తింటావు నువ్వు?
నేను ఇది నిన్న గరం మసాలా.
నీకు నీకేమేమి తింటావు? నీకేమేమి?
నాకు నాకు
ఒక పెద్ద గ్లాస్ నూనె, పప్పు నూనె అయితే పప్పు నూనె, మీకు ఏ నూనె ఇష్టమైతే ఆ నూనె పోసుకోవచ్చు.
అమ్మ అమ్మ నువ్వన్నీ మనం
ఇంకా
ఇప్పుడు మనం మిక్స్ పట్టేసుకోవాలి.
దీన్ని మిక్సీ పడతావా?
మిక్స్ పడితే ఎలా అవుతుందో చూద్దామా?
త్రీ డేస్ ఊరితే బాగుంటుంది.
చేసేయండి కొద్దిగా.
ఉషా, మగ్గుతాయి కదా, సరిపోతుందేమోలే.
యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఫేవరెట్గా ఎంజాయ్ చేయండి.
ఓహో, ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది.
ఏంది?
మీ ఫేవరెట్గా ఎంజాయ్ చేయండి అంట.
అవును, చెప్పకపోయా.
అవునా? ఇంకోసారి చేసేద్దాం.
నో నో ఎంగిల్.
వేసుకుందామే. త్రీ డేస్ ఇలాగే ఉంచేసేయాలి జాడీలో, సరేనా? త్రీ డేస్ తర్వాత తీసుకోవచ్చు.
అమ్మా నాకు కావాలి.
అమ్మో,
నేను ఇలాగ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఆవకాయ.
నెయ్యి వేసుకుని ఆవకాయ కలుపుకొని
అమ్మో,
thank you బాయ్స్లో
Welcome. నేను పక్కన కూర్చున్నా.
చాలా బాగుంది టేస్ట్ అయితే.
కూర్చోండి.
నువ్వు టేస్ట్ చేయి, నీకు పెడతావా? నువ్వు టేస్ట్ చేయి. ఎలా ఉంది?
ఎలా ఉందో చెప్పు.
బాగుంది.
చాలా బాగుంది కదా? నీకు ఆవకాయ ఇష్టమా? ఇంకొంచెం, ఇంకో ముద్ద. హాయ్. మీరు కూడా డెఫినెట్గా చే ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా.
నిజంగా
ఈ ఆవకాయ ఈ మిర్చి ముక్క కూడా చాలా బాగుంది, పుల్ల పుల్లగా
కొరుక్కుని మధ్య మధ్యలో తింటూ ఉంటే
సూపర్గా ఉంది.
ప్రిపరేషన్ చూసారు కదా, ఆవకాయ ఎలా ఉందో మీరు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పండి మాకు.
And don't forget to subscribe to our channel forever.
Four ever.
Thanks for watching.
Bye.